హాయ్ అండి. కట్ వర్క్ బ్లౌజ్కి కట్స్ కుట్టేటప్పుడు పైకి ఎత్తినట్టు వస్తున్నాయక్క, ఏమైనా సొల్యూషన్ చెప్పండి అని అడుగుతున్నారండి. ఫస్ట్ వచ్చేసి క్లాత్ క్వాలిటీని బట్టి ఉంటుంది. బాగా పలుచుకున్న క్లాత్కి అయితే పైకి లేస్తుంది. అలా లేవకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు క్యాన్వాస్ కన్నా బకరం అయితే చాలా బెస్ట్ అండి. బకరం కొంచెం దలసరిగా ఉంటాయి, క్యాన్వాస్ అంటే కొంచెం పలుచగా ఉంటాయి. అయితే బకరం అయితే నాకు అందుబాటులో లేదు, క్యాన్వాస్ మాత్రమే ఉంది అనుకున్న వాళ్ళకి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ వచ్చేసి నేను క్యాన్వాస్ తీసుకున్నాను. దీంతో ఇలా డైరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే కొంచెమైనా పైకి ఎత్తినట్టు వస్తుందండి. నేనేం చేశానంటే డబల్ ఫోల్డింగ్ చేశాను. హ్యాండ్కి చూపిస్తున్నాను. ఇదే పద్ధతిలో మీరు నెక్ కూడా డబల్ వేసేసుకుని కట్ చేసుకోండి. లేదు అనుకుంటే మీరు బకరం యూజ్ చేయండి. బకరం కొంచెం దలసరిగా ఉంటుంది, తొందరగా పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇదేంటంటే కొంచెం ఉతికిన తర్వాత పల్చగా అయిపోయి ఇది క్యాన్వాస్ అనేది కొంచెం పైకి ఎత్తినట్టు కట్స్ వస్తాయి. ఇప్పుడు నేను డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఐరన్ చేసుకున్నాను. ఎందుకంటే గమ్ము ఉంటుంది కదా, గమ్ము వైపు కాకుండా గమ్ము లేని వైపు ఐరన్ చేస్తున్నాను. గమ్ము వల్ల లోపల అతుక్కుంటుంది అనమాట. ఈ రెండు లేయర్స్, కింద ఉన్న లేయరు పైన ఉన్న లేయర్ రెండు కలిపేసి అతుక్కుంటుంది, ఎందుకంటే గమ్ము ఉంది కదా. ఇప్పుడు నేను హ్యాండ్కి నాకు ఎంత కావాలో అంత తీసేసుకుంటున్నానండి. తీసేసుకుని నాకు కట్స్ నీట్గా రావడానికి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తున్నాను. ఇక్కడ నేను ఈ క్లాత్ కూడా ఒరిజినల్ క్లాత్ కూడా రెండు లేయర్స్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి శాంపుల్ వర్క్ కాబట్టి నేను ఒకటే కలర్ తీసుకున్నాను. మీరు లైవ్లోకి వెళ్ళినప్పుడు మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోండి. ఇప్పుడు కట్స్ అనేవి నీట్గా రావడానికి నేను ఒక కొంచెం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. మనకి తిప్పడానికి రావాలి కదా. కట్స్ కోసం హాఫ్ ఇంచు మళ్ళీ వదిలేయాలన్నమాట. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలినా పర్లేదు, పావు ఇంచ్ వదిలినా పర్లేదు. cut work scale ఉంది కదా మన దగ్గర, ఆ స్కేల్ తోటి మీరు మంచి ఫినిషింగ్ రావాలంటే ఆ కట్స్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఒక లైన్ వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు కట్ వర్క్ స్కేల్ మనకి ఈజీగా అందుబాటులోకి వచ్చేసిందండి. కింద నేను ప్రొడక్ట్లో ట్యాగ్ చేస్తాను, వెంటనే కొనేసుకోండి, మళ్ళీ మీకు దొరకదు. ఓకేనా? ఇలా అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఈ స్కేల్ తీసేసుకోండి. స్కేల్ తీసేసుకుని ఇలా నేను చూపించినట్టు చక్కగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ స్టార్ట్ చేయాలండి. మళ్ళీ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా చక్కగా ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ స్టార్ట్ చేసుకోండి. మొత్తం కూడా అంతే. ఇప్పుడు నీట్గా కట్ చేసేద్దాం. చూడండి, ఇలా నీట్గా మనకి కత్తెర ఉంటుంది కదా, ఆ కత్తెరకి లాస్ట్లో నుంచి కట్ చేయాలి. మనం కత్తెర కట్ చేసేటప్పుడు లాస్ట్లో ఉంది కదా, అక్కడ పట్టుకుని ఇలా కట్ చేసుకుంటే మనకి కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది అనమాట. కార్నర్కి నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. మొత్తం కత్తెరంతా పట్టుకుని కట్ చేయాల్సిన అవసరం లేదండి. నేను ఇంకో లాస్ట్లో కార్నర్కి పెట్టి ఇలా కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతే. ఇలాగా ఇటు సైడ్ కూడా ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. బయట కూడా మనం ఏం కొనాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఉంది కదా, దీనిపైన పెట్టేద్దాం ఒరిజినల్ క్లాత్ పైన. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఇలా చక్కగా ఇప్పుడు ఒక ఇది జరగకుండా కుట్టు వేసేద్దాము. ఓకేనా? మళ్ళీ మనం ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. నెక్కకైనా అంతే, జరగకుండా కుట్టు వేసేసుకోండి. ఇది డబల్ లేయర్ మీద ఉంది కాబట్టి దలసరిగా ఉందన్నమాట. డబల్ లేయర్ మీద ఉండటం వల్ల, దలసరిగా ఉండటం వల్ల మనకి కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు రాదు. అది విషయాన్ని మీరు బాగా గమనించాలి. ఇప్పుడు మీరు తీసుకున్న బ్లౌజు పల్చగా ఉన్నా కూడా మళ్ళీ మీరు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కాకుండా ఈ క్యాన్వాస్ని అంటించడానికి వేరే క్లాత్ కూడా ఉండాలన్నమాట. పల్చగా ఉంటే, లేదంటే ఈ వైట్ కలర్ క్యాన్వాస్ అనేది బయట కనిపించేస్తుంది. నేను మొన్న ఒక బ్లౌజ్ అయితే చూసానండి బయట, మొత్తం లోపలున్న క్యాన్వాస్ అంతా కూడా బయటకే కనిపించేసింది. కట్ వర్క్ బాగానే ఉంది, కానీ లోపలున్న క్యాన్వాస్ అంతా కూడా బయట కనిపించితే నీట్గా ఉండదు కదా. వాళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్గా లైనింగ్ మీద పెట్టేసి తిప్పేశారనమాట. లోపలున్న క్యాన్వాస్ మొత్తం బయట కనిపిస్తుంది. అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అదే మీరు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్యాన్వాస్ కోసం ఎక్స్ట్రా క్లాత్ని తీసుకుని అప్పుడు తిప్పుకుంటే మీకు కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు రాదు. అదేవిధంగా మీకు లోపలున్న క్యాన్వాస్ కూడా బయట కనిపించదు. సో ఇప్పుడు చూడండి, కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా చూపించినట్టు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ చక్కగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టుకుంటాం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. నా దగ్గర దలసరిగా ఉంది కాబట్టి రెండే లేయర్స్ తీసుకున్నాను. నా దగ్గర మళ్ళీ పలుచుకున్న క్లాత్ ఉంటే 3 లేయర్స్ తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కాకుండా క్యాన్వాస్ కోసం ఇంకో క్లాత్ అనమాట. అందుకనే కట్ వర్క్కి పలుచగా ఉన్న బ్లౌజ్ పీస్ వస్తే కొంచెం లైనింగ్ అనేది ఎక్కువే పడుతుందండి. ఇది చూడండి, ఇలా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలి. సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపుతూ చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేద్దాం. కట్ చేసుకునే ముందు కుట్టు తర్వాత కట్ చేసుకోవాలి, కుట్టుకి దగ్గరలో కాదు. ఈ కుట్టు ఉంది కదా, కుట్టుకి కొంచెం దూరంలో కట్ చేసుకోండి, లేదంటే కట్ అయిపోతుంది కుట్టు అనేది. ఇలాగా కొంచెం దూరంలో పెట్టేసి ఇలాగా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకుని ఐరన్ చేసుకున్నామంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. తీసుకోండి స్కేలు, ఇప్పుడు చాలా ఈజీగా దొరికేస్తుంది, కొంచెం తక్కువ రేటు కూడా వచ్చిందనమాట. అసలు ఈ స్కేల్ వచ్చేసి మనకి నార్మల్గా జామెంట్రీ బాక్స్లో, పిల్లలు మ్యాథ్స్ ఉంటే చూసారా, జామెంట్రీ బాక్స్లో దొరికేది. నేను తీసుకొచ్చి కట్ వర్క్ కింద వాడడం వల్ల చాలామంది కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారనమాట. ఇంకా నేను కూడా ఫ్లిప్కార్ట్ వాళ్ళని వీళ్ళని వాళ్ళని అందరినీ ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేశాను రీస్టాక్ చేయమని. చాలా మటుకి స్టాక్ అయిపోయింది. సో మనకు ఇప్పుడు ఈజీగా దొరికేస్తుంది, వెంటనే కొనేసుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇలాంటి స్కేల్స్ వల్ల మనం తొందరగా సక్సెస్ అవుతాం. బయట నేర్చుకుని 15,000 పెట్టి నేర్చుకుని కన్నా ఇలాంటి స్కేల్స్ వల్లే సక్సెస్ అవుతాం అనమాట. ఒక్క స్కేల్ కొనుక్కుంటే ఎన్నో సంవత్సరాలు వస్తుంది. ఇంకో ఇలాగా ఇలా చేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా ఇలా అనుకుంటూ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా ఐరన్ చేసేసుకున్నాను కదా ఫస్ట్లో, ఐరన్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. కట్ వర్క్కి ఒకటి, పైపింగ్ ఒకటి, ఐరన్లోనే మొత్తం ఉంటుందండి 80% ఫినిషింగ్.